తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలోని తాడిపూడి ఎత్తిపోతల పథకం నుంచి మంత్రి నిమ్మల రామానాయుడు నీరు విడుదల చేశారు. ఈ పథకం ద్వారా తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల పరిధిలో పద్నాలుగు మండలాల్లోని నూట ముప్పై గ్రామాలకు గ్రావిటీ ద్వారా సాగునీరు అందుతుందన్నారు. గత YCP ప్రభుత్వం ఇరిగేషన్ శాఖను పట్టించుకోలేదని, YCP కి ఇరిగేషన్ శాఖ గురించి మాట్లాడే అర్హత లేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైఎస్ జగన్ రాయలసీమకు ఏం చేశారని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో రాయలసీమకు గుండెకాయ లాంటి హంద్రీనీవాకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు.
ఏదో బనకచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఆయన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కానీ అసలు ఇరిగేషన్ శాఖ గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడ ఉంది? అసలు రాయలసీమ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకు ఎక్కడ ఉంది? రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పుకోవడమే తప్ప రాయలసీమకు మీరు చేసినటువంటి ద్రోహం దగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేశాడా? గుండెల మీద చేసుకుని చెప్పమానండి ఈ పెద్దిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని. ఏమైందా మీ ఐదు సంవత్సరాల పాలనలో హంద్రీనీవా? అరే హంద్రీనీవా అంటే ఏంటి? రాయలసీమకు గుండెకాయ లాంటిది, రాయలసీమకు జీవనాలు లాంటిది హంద్రీనీవా. నీ ఐదు సంవత్సరాల పాలనలో హంద్రీనీవాకు ఒక తట్ట మట్టి పని చేసావా? హంద్రీనీవాలో ఒక అరబస్తా సిమెంట్ పని చేసావా? హంద్రీనీవాకు ఒక రూపాయిని ఐదు సంవత్సరాల్లో కేటాయింపులు చేసావా? ఆ ఒక్కరికి హంద్రీనీవాకు సంబంధించినటువంటి పంపులు, మోటార్లకు సంబంధించినటువంటి కరెంటు బిల్లులు కూడా ఎగ్గొట్టినటువంటి నువ్వు, కరెంటు బిల్లులు బకాయిలు పెట్టినటువంటి నువ్వు ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఎలా బనకచర్ల లేకపోతే రాయలసీమ గురించి మాట్లాడేటువంటి అర్హత ఈ రోజు మీకు ఎక్కడుందని పెద్దిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ.